మనలో చాలామంది చిరంజీవి నటించిన వేట సినిమా చూసి ఉంటారు. అందులో చిరంజీవి గారు అండమాన్ జైలు నుండి బయటపడి ప్రాణాలకు తెగించి మరీ ఒక పెద్ద నిధిని సొంతం చేసుకుంటాడు. ఇది ఒక సినిమా కథ, కానీ అందులో పేదవారి గుండెల్లో ధైర్యాన్ని నింపే, పేదవాళ్లకు ధైర్యాన్ని ఇచ్చే అద్భుతమైన ప్రేరేపణ కలిగించే గొప్ప శక్తి కథ ఇది. మనిషి దగ్గర ధైర్యము, సాహసము, లక్ష్యం కోసము ప్రాణాలకు తెగించి పోరాడటము ఇవి ఉంటే ఎంతటి పెద్ద లక్ష్యమైనా, ఎంతటి పెద్ద నిధి అయినా సొంతం చేసుకోవచ్చు అనడానికి ఒక పెద్ద నిదర్శనం ఈ కథ. మీరేమంటారు? వేట సినిమా చూసిన వారు ఈ క్రింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ధైర్యాన్ని నింపే కథల కోసము మమ్మల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.